ఇటీవల కాలంలో రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడడం తగ్గించేశారు. వాళ్ళ తరఫున వారి వారి అనుకూల మీడియా సంస్థలు మాట్లాడుతూ ఉన్నాయి. ఆ అనుకూల మీడియా సంస్థల్లో వచ్చే లైన్ను బట్టే ఆ రాజకీయ పార్టీ, ఆ రాజకీయ నాయకుల, ఆ పార్టీ పెద్దల ఆలోచన సరళి, విధానం ఎలా ఉంది అన్నది ఒక అండర్స్టాండింగ్కి వచ్చే స్థితికి ప్రజలు కూడా వచ్చేశారు. బిగ్ టీవీ ఉంది, దీన్ని Revanth రెడ్డికి సంబంధించిన ఛానల్, అంటే ఆయన పూర్తిగా అనుకూలంగా Revanth reddy కోసం పనిచేసే ఛానల్గా బీఆర్ఎస్ వాళ్ళు చాలా కాలంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ బిగ్ టీవీ కూడా అంతే అగ్రెసివ్గా బీఆర్ఎస్ వాళ్ళ మీద కూడా వెళ్తూ ఉంటుంది. ఇది Revanth రెడ్డికి అనుకూలంగా ఉంటుంది అని ఒక ఇంప్రెషన్ ఉంది. ఈరోజు సినిమా పరిశ్రమకు చెందిన పెద్దలంతా Revanth రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీ సందర్భంగా మిగిలిన టీవీ ఛానళ్ళన్నీ ఒకలా రిపోర్ట్ చేస్తే బిగ్ టీవీ మాత్రం మరోలా రిపోర్ట్ చేసింది. ఈ రిపోర్టింగ్ అంతా ఒక విధంగా చిత్ర పరిశ్రమలోని వ్యక్తుల్ని ఒక విధంగా అవమానించేలా, తక్కువ చేసేలాగా, వాళ్ళంతా ఒక స్వార్థపరులు, అవకాశవాదులు అన్న ఇంప్రెషన్ వచ్చేలాగే ఆ ఛానల్ రిపోర్టింగ్ ఉంది. ఒక రిపోర్టింగ్లో వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, ఈరోజు వీళ్ళంతా సినిమాకు సంబంధించిన సమస్యలపైన చర్చించేందుకు ముఖ్యమంత్రితో సమావేశమయ్యారని మిగిలిన మీడియా అంతా ప్రచారం చేస్తుంటే బిగ్ టీవీ మాత్రం అదంతా ఉత్తుత్తి మాటలే, అదంతా పులిహోర మాత్రమే, ఏదో పరిష్కారం కోసం సినిమా ఇబ్బందుల కోసం వచ్చారు అన్నది కేవలం పులిహోర మాత్రమే, వీళ్ళు వచ్చింది కేవలం అల్లు అర్జున్కి సంబంధించిన వ్యవహారంలో మాట్లాడేందుకు, 2 బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు కోసం, ఇందుకోసం మాత్రమే వచ్చారు, వీళ్ళు సినిమా పరిశ్రమ కోసం రాలేదు అని కూడా చెప్పేశారు. ఇటీవల allu arjun తరఫున మొత్తం నిన్న నిర్మాతలు అంతా పుష్పకు సంబంధించి ఆ చనిపోయిన ఆమెకు సంబంధించిన కుటుంబానికి 2 కోట్ల రూపాయలు చెక్ ఇచ్చారు. దీన్ని కూడా బిగ్ టీవీ ప్రస్తావిస్తూ ఇది ఒక విధంగా నేరం, బెయిల్ నిబంధనలు ఉల్లంఘించడమే, ఎవరైతే కేసు పెట్టారో వారికే 2 కోట్ల రూపాయలు ఇవ్వడం, అందులో కోటి రూపాయలు అల్లు అర్జున్దే కావడం, నేరుగా అల్లు అరవిందే వెళ్ళి ఆ చెక్ ఇవ్వడం, ఆయన తండ్రి అల్లు అరవిందే వెళ్ళి చెక్ ఇవ్వడం, ఇదంతా ప్రలోభ పెట్టడమే కేసులు పెట్టిన వాళ్ళని, ఇది కూడా బెయిల్ నిబంధనలకు విరుద్ధం. ఈ విషయం తెలిసిన తర్వాత తెలంగాణ పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్ళి allu arjun బెయిల్ రద్దు చేయాలని కోరేందుకు సిద్ధమవుతున్నారు. ఈ విషయం తెలిసిన తర్వాతనే అల్లు అరవింద్ తప్పు చేసేసాం, దొరికిపోయామని తెలుసుకున్న తర్వాతనే ఆయన సినిమా పెద్దలందరికీ విపరీతంగా ఫోన్లు చేసి విజ్ఞప్తి చేసుకున్నారు. ప్రభుత్వంతో గ్యాప్ పెరిగింది, మళ్ళీ బెయిల్ రద్దు అయితే చంచల్గూడ జైలుకు allu arjun వెళ్లాల్సి ఉంటుంది, కాబట్టి ఈ గ్యాప్ తగ్గించడానికి ముందుకు రండి అని అందరికీ ఫోన్లు చేసి విజ్ఞప్తి చేసుకున్నారు. సీఎం అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఈరోజు జరిగిన మొత్తం చర్చ అంతా పుష్పకు సంబంధించిన వివాదం మీదే చర్చ జరిగింది. నిజానికి Revanth reddy ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఏడాది అయింది, కానీ ఇప్పటి వరకు ఎవరు వచ్చి ఇలా చిత్ర పరిశ్రమ కోసం అంటూ Revanth రెడ్డిని ముఖ్యమంత్రిని కలిసింది లేదు. ఇప్పుడే వీళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని వీళ్ళంతా ఒక్కసారిగా వచ్చారంటే కేవలం అల్లు అర్జున్ని కాపాడేందుకు, బెనిఫిట్ షోల కోసం, టికెట్ల ధరల పెంపు కోసం మాత్రమే వచ్చారు. అలా కాకుండా చిత్ర పరిశ్రమను ఉద్ధరించడానికి వచ్చారు అంటూ చెబుతున్నదంతా కేవలం పులిహోర మాత్రమే అంటూ ఆ ఛానల్ రిపోర్టింగ్ చేసేసింది. చిత్ర పరిశ్రమలో ఒక హీరోలకు నిర్మాతలకే కాదు, హీరోయిన్ల దగ్గర నుంచి 24 క్రాఫ్ట్స్ అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఏ రోజు వాళ్ళ గురించి వీళ్ళు మాట్లాడింది లేదు. ఈ రోజే వచ్చారు అంటే కేవలం allu arjun మళ్ళీ జైలుకు పోతారు, బెయిల్ రద్దు అయితే ఉందన్న విషయంతోనే అలా చేయొద్దండి అని ముఖ్యమంత్రిని కోరేందుకు వచ్చారు. బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు లేకుంటే సినిమాలకు పెద్ద ఇబ్బంది వస్తుంది. భారీ బడ్జెట్ సినిమాలన్నీ ఈ బెనిఫిట్ షోల కారణంగా, టికెట్ల ధరల పెంపుల కారణంగానే అట్టర్ ఫ్లాప్ మూవీ అయినా సరే మొదటి 2-3 రోజుల్లోనే డబ్బులన్నీ రాబట్టేసుకుంటున్నారు. ఇప్పుడు బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు అన్నది లేకపోతే మొదటికే మోసం వస్తుంది అన్న ఉద్దేశంతోనే వీళ్ళు ముఖ్యమంత్రిని కలిశారు తప్పించి వీళ్ళు ఏదో పరిశ్రమ కోసము వచ్చారన్నదంతా పులిహోరానే అంటూ బిగ్ టీవీ రిపోర్ట్ చేసింది. ఒక విధంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన సినిమా పరిశ్రమల వాళ్ళందరినీ తక్కువ చేయడమే, అవమానించడమే ఇది. నిజమో అబద్ధం మనకి తెలియదు కానీ వాళ్ళు రిపోర్ట్ చేశారు. అందులోనూ ముఖ్యమంత్రికి దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది అన్న ఛానల్లో ఇలాంటి రిపోర్టింగ్ రావడం ద్వారా సినిమా వాళ్ళు ఎంత వీక్గా, సినిమా వాళ్ళని ఎంత చీప్గా వీళ్ళు చూస్తున్నారు ఇటువైపు నుంచి అన్నదానికి ఒక ఆధారంగా దీన్ని చూడొచ్చు. ఇదే పని ఇంకొకరు చేసి ఉంటే మాత్రం అసలు చిత్ర పరిశ్రమ వాళ్ళని ఇంతగా ఘోరంగా అవమానిస్తారా, ముఖ్యమంత్రికి అనుకూలంగా ఉన్న టీవీ ఛానల్లోనే ఇదంతా పులిహోర మీటింగ్ అని వస్తుంది అంటూ రకరకాలుగా దాడి చేసేవాళ్ళు. కానీ వాళ్ళు మాత్రం బిగ్ టీవీ, కోర్స్ అది Revanth reddyకి సొంత ఛానల్ అని చెప్పలేం కానీ ఒక ఇంప్రెషన్ అయితే ఉంది. బీఆర్ఎస్ వాళ్ళు మరీ ముఖ్యంగా ఇలా ఆరోపణలు చేస్తూ ఉంటారు. అలాంటి ఛానల్లోనే ఇలాంటి రిపోర్టింగ్ రావడం, పైగా చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఈ వీళ్ళ మీటింగులో Revanth reddy మొన్న allu arjun సంధ్యా థియేటర్ వద్ద ఎలా వెళ్ళారు, ర్యాలీ ఎలా చేశారు, అక్కడ తొక్కిసలాట ఎలా జరిగిందన్న దానికి సంబంధించి పోలీసులు రిలీజ్ చేసిన ఒక 9 నిమిషాల వీడియోను కూడా ప్లే చేసి అందరికీ చూపించారని కూడా ఈ ఛానల్ చెప్తోంది. ఇవన్నీ ఒక విధంగా చిత్ర పరిశ్రమ వాళ్ళని తక్కువ చేయడంలాగా ఉన్నాయి ఈ వ్యవహారాలన్నీ. ఒకవేళ నిజంగానే ఇలా చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళని తేలిగ్గా చేసేందుకు, వాళ్ళని చులకన చేసేందుకు, అవమానించేందుకు చేసినా కూడా ఇటువైపు నుంచి స్పందించే అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది Revanth reddy కాబట్టి, అక్కడ వీళ్ళంతా హైదరాబాద్లోనే ఉంటారు కాబట్టి ఎవరు మాట్లాడరు. అదే ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైనా చేసి ఉంటే, తమకు నచ్చని ముఖ్యమంత్రి చేసి ఉంటే ఈ పాటికి మొత్తం ఇల్లు బీకి పందిరేసి ఉండేవాళ్ళు.